Hi guys, welcome to our YouTube channel. Double ఇల్లు అమ్మితే క్రిమినల్ కేసు, కొందరు లబ్ధిదారులు ఇండ్లు అమ్ముతున్నట్లుగా ఫిర్యాదులు. త్వరలో మళ్లీ తనిఖీలు చేపట్టనున్న హౌసింగ్ ఆఫీసర్లు. అద్దెకిచ్చిన ఇండ్లను రద్దు చేసే యోచనలో సర్కారు. గ్రేటర్లో నూట ఒకటి కాలనీల్లో తొంభై ఆరు వేల డబుల్ బెడ్రూమ్ ఇండ్ల నిర్మాణం. కొల్లూరు, రాంపల్లిలో నోటరీ ద్వారా అమ్మకాలు. ఫ్లాట్ ఫ్లోర్ను బట్టి ఇరవై లక్షలకు విక్రయిస్తున్నట్టు వెల్లడి. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కొందరు లబ్ధిదారులు అమ్ముకుంటున్నట్టు హౌసింగ్ అధికారులు అయితే ఫిర్యాదులు వస్తున్నాయి. ఒక్కో ఇంటికి ఇరవై లక్షల నుంచి నలభై లక్షల వరకు అమ్ముతున్నట్టు తెలుస్తుంది. వీటిలో ground floor, first floor, second, third floor ఇలా బట్టి ధరనైతే ఖరారు చేస్తున్నారు. ఈ అమ్మకాలు నోటరీ స్టాంప్ పేపర్ మీద జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో ప్రభుత్వం కఠిన చర్యలకు సిద్ధమవుతుంది. ప్రభుత్వం నుంచి ఇండ్లు తీసుకొని అమ్మితే P O T prevention of transfer act కింద క్రిమినల్ కేసులు నమోదు చేయాలని చెప్పేసి అధికారులు అయితే నిర్ణయించారు. ఇప్పుడు జిహెచ్ఎంసీ పరిధిలో మొత్తం నూట ఒకటి కాలనీల్లో తొంభై ఆరు వేల డబుల్ ఇండ్లను ప్రభుత్వం నిర్ణయించింది నిర్మించింది. ఇందులో పటాన్చెరు సమీపంలోని కొల్లూరులో అత్యధికంగా పదహారు వేల, ఈసీఎల్ దగ్గరలోని రాంపల్లిలో ఆరు వేల మూడు వందలు, అహ్మద్గూడలో నాలుగు వేల ఐదు వందలు, దుండిగల్లో నాలుగు వేలు, ప్రతాపసింగారంలో రెండు వేలు, మహేశ్వరంలో రెండు వేలు ఇండ్లు ఉన్నాయి. మొత్తం ఇరవై ప్రాంతాల్లో వెయ్యి నుంచి పదిహేను వేల ఇండ్లను ప్రభుత్వం నిర్మించింది. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో లక్షల మంది తమకు సొంత ఇంటి వసతి కల్పించాలని ప్రభుత్వానికి దరఖాస్తు చేసుకున్నారు. అయితే ఇండ్లను తీసుకున్న వారిలో కొంతమంది వారంలోని పది పని దినాల్లో వేరే చోట ఉంటూ వారాంతపు రోజుల్లో ఇక్కడికి వచ్చి వెళ్ళిపోతున్నారు. భారీ ఎత్తున నిధులు వెచ్చించి ప్రాథమిక మౌలిక సదుపాయాలు కల్పించి నిర్మించిన ఈ టౌన్షిప్లలో ఇలాంటి చర్యలతో అనేక సమస్యలు తలెత్తుతున్నాయి. ఇంకా చూసుకున్నట్లయితే ఎల్ టూలో లబ్ధిదారులకు కేటాయించి ఉన్నారు ఉన్నారు కదా, దానికి సంబంధించి వచ్చే నెలలో ఇళ్ల కేటాయింపులు. రాష్ట్ర వ్యాప్తంగా ఖాళీగా అసంపూర్తిగా ఉన్న డబుల్ ఇళ్ల మొత్తం యాభై తొమ్మిది వేలు ఉన్నట్టు అధికారులు గుర్తించారు. వీటిలో సొంత ఇల్లు, సొంత జాగా లేని పేదలకు కేటాయించేందుకు ప్రభుత్వం రెడీ అయింది. ఈ నేపథ్యంలో ఇలాంటి అమ్మకాలు ఫిర్యాదుపై కఠిన చర్యలు తీసుకునేందుకు సిద్ధమవుతుంది. రూల్స్ ప్రకారం పేదలకు ప్రభుత్వం ఉచితంగా ఇచ్చిన డబుల్ బెడ్రూమ్ ఇల్లు అమ్మడం నిషేధం అంటూ స్కీమ్ స్టార్ట్ అయ్యి అప్పటి నుంచి ఇళ్ల అమ్మకాలపై లబ్ధిదారులతో బ్రోకర్లు చర్చలు జరుపుతున్నారు. ఒక్కో ఇంటికి ఇరవై లక్షల నుంచి యాభై లక్షల వరకు బేరం పెడుతూ మధ్యవర్తులుగా ఉన్న వ్యక్తులు అమ్మకంలో ఎలాంటి సమస్యలు రాకుండా తాము చూసుకుంటామని చెప్పి లబ్ధిదారులకు మాయమాటలు చెప్పి ఒప్పిస్తున్నారు. పలు శాఖలకు హౌసింగ్ అధికారులు లేక డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నోటరీ ద్వారా విక్రయిస్తున్న విషయం తెలిసి పలు కాలనీలు సందర్శించిన అధికారుల దృష్టికి వచ్చింది. దీనిని ప్రారంభంలోనే అరికట్టకపోతే సమస్యలు వస్తాయని విశ్లేషించి కఠిన చర్యలు తీసుకునేందుకు రెడీ అవుతున్నారు. ఇళ్ల మౌలిక సదుపాయాలకు సంబంధించి వాటర్ కానీ మిగతా సౌకర్యాలు కూడా కల్పిస్తామని చెప్పి చెప్పడం. మళ్ళీ ఇక్కడ చూసుకుంటే డబుల్ బెడ్రూమ్ ఇళ్లపై సర్వే రీసెంట్గానే మనం ఒక వీడియో చేసాం, మీరు చెక్ చేసుకోవచ్చు, మన ఛానల్లో ఉంటుంది.
జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇళ్లపై ఇటీవల హౌసింగ్ అధికారులు సర్వే నిర్వహించారు. ప్రతి ఇంటికి వెళ్ళి ఆ ఇంటిని ఎవరికి ఇచ్చారు, ఎవరి పేరు మీద ఉంది, ఎవరు ఉంటున్నారు, లబ్ధిదారు కుటుంబ సభ్యులు, రక్త సంబంధికులు అద్దెకి ఇచ్చారా అనే ప్రతి విషయాన్ని ప్రభుత్వం అయితే సేకరిస్తుందని చెప్పేసి మనము ఆల్రెడీ ఏదైతే centre for good governance development app ఏదైతే ఉందో అందులో నమోదు చేస్తున్నారని చెప్పేసి మనం ఆల్రెడీ ఒక వీడియో కూడా చేసాం, మనం చూసుకోవచ్చు, మన ఛానల్లో ఉంటుంది. ఏదైనప్పటికీ కూడా ఇప్పటికైనా లబ్ధిదారులు ఉంటే ఎలాంటి ప్రాబ్లం లేక, ఒకవేళ వాళ్ళు ఉండకపోతే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఇల్లు అయితే రద్దు అవుతుంది. అలాగే వాళ్ళపైన కేసులు కూడా అవుతాయి ఇట్లా ఇల్లు అయితే అమ్ముకున్నట్టయితే. రీసెంట్గా మనము ఒక తిమ్మాయిగూడలో కూడా డబుల్ బెడ్రూమ్లు అయితే అమ్ముకున్నట్టు ఆల్రెడీ మనకు సమాచారం వచ్చింది. దాని గురించి పూర్తిగా ఆల్రెడీ దాని సమాచారం కూడా సేకరించాము. అక్కడ ఎవరైతే ఉంటారో వారితో మాట్లాడడం కూడా జరిగింది. బట్ ఏంటంటే ఇక్కడ అలాంటిది ఏం లేదు అని చెప్పేసి వాళ్ళు దాన్ని సద్దుమణిగే అంటే సంబంధం లేని విధంగా మాట్లాడారు. దానికి సంబంధించిన పూర్తి సమాచారం కూడా నేను సేకరించే ప్రయత్నం చేసినప్పటికీ కూడా మనకైతే పూర్తి సమాచారం అయితే రాలేదు. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మరింత సమాచారంతో ఎప్పటికప్పుడు మీ ముందుకైతే వస్తుంటాను. Thank you for watching our YouTube channel.